ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2026 సంవత్సరం ఏ రకంగా ఉండబోతుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. ప్రతి నెల మామూలుగా మాస ఫలితాలు మామూలుగా వస్తాయి. అయినప్పుడు కూడా ఒకసారి ఏ రివ్యూ ఎలా ఉంటుందో చూద్దాం. ఈ సంవత్సరం మీకు పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఫుల్ సోషల్ లైఫ్ ఎలా ఉంటుంది, 7 of wands. Professional life ఎలా ఉంటుంది, 4 of swords. సామాన్యంగా ఉంటుంది. మీరు కోరుకున్నది మీరు చేయగలుగుతారు. ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మీరు నిర్ణయం చేసుకోవాలి. ఫస్ట్ 5-6 నెలలు కొంత వ్యతిరేకత ఉంటుంది. తర్వాత క్రమంగా మీకు అన్నీ సర్దుకుంటాయి, సక్సెస్ వస్తుంది. లైఫ్లో ముఖ్యమైన మార్పులు కోరుకునే వాళ్ళకి, ప్రొఫెషనల్ చేంజెస్ చేసే వాళ్ళకి పూర్తి అనుకూల కాలం. పర్సనల్ లైఫ్లో ఫూల్ వచ్చింది. లైఫ్లో రీస్టార్ట్. రీస్టార్ట్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, జాతకంలో జ్యోతిష్ శాస్త్రంలో శని 30 ఏళ్ళకి ఒకసారి ఓ రాశిచక్రం పూర్తి చేస్తాడు. సపోజ్ మీరు ఓ 30 ఏళ్ల క్రితం 1995 సంవత్సరం జనవరి 1 తారీఖు 96 జనవరి 1 మీరు పుట్టారనుకోండి. మీరు పుట్టినప్పుడు శని ఎక్కడ ఉన్నాడు, ఈ 2026 జనవరిలో శని ఎక్కడికి వస్తాడు, 30 సంవత్సరాలకి వస్తాడు. గురుడు 12 ఏళ్ళకి అదే ప్లేస్కి వస్తాడు. రాహుకేతులు 18 ఏళ్ళకి అదే ప్లేస్కి వస్తూ ఉంటారు. అలాగా లైఫ్లో మీకు కంప్లీషన్ స్టార్ట్ అయ్యి రీబర్త్, కొత్త లైఫ్ చేయాలంటే ఈ సంవత్సరం మీకు అనుకూల కాలం. మీకు టారో మనకి జనరల్ 2026 కూడా 1 and 10 వచ్చాయి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కంప్లీషన్, ఒక లైఫ్, ఒక సైకిల్ కంప్లీట్ అవుతుంది. అందువల్ల మీరు ఓ సక్సెస్ వచ్చింది, ఇది శాచురేషన్లో ఉంది. ఇంక మనం కొత్తగా ఏం చేయాలి, కొత్తగా ఏం ఆలోచించాలి. ఈ కొత్తగా చేసే ముందర, కొత్త యాక్టివిటీ స్టార్ట్ చేసే ముందర పాతది వదిలేయకూడదు. పాత దానికి ఎక్స్టెన్షన్, పాత దాన్ని రిలేట్ చేస్తూ కొత్త చేయడం, ఇలాంటివి చేస్తే ఈ పూర్తి అనుకూలత ఉంటుంది, లైఫ్లో సక్సెస్ వస్తుంది. మీరు నిష్పక్షపాతంగా, నిర్మోహమాటంగా భగవంతుడిని నమ్మి చేసే పని దృష్టి పెట్టి చేస్తే సక్సెస్ మీకు వస్తుంది. అయితే ప్రతి సందర్భం కూడా మీకు మీ మనస్సు, సమాజం హెచ్చరిస్తూ ఉంటాయి. ఆ హెచ్చరికలను మీరు పట్టించుకోండి. పట్టించుకొని జాగ్రత్తగా ఉండండి. ఉంటే మీకు లైఫ్లో సక్సెస్ వస్తుంది. కొత్త యాక్టివిటీ స్టార్ట్ చేసే వాళ్ళకి, కొత్తగా లైఫ్ని అప్గ్రేడ్ చేసుకునే వాళ్ళకి పూర్తి అనుకూల కాలం చాలా బాగుంటుంది. పర్సనల్ లైఫ్ చాలా బాగుంటుంది. ప్రయారిటీస్ మారతాయి. చాలామంది పాత వాళ్ళు డిస్కనెక్ట్ అయిపోతారు, కొత్త వాళ్ళు వస్తారు. కొత్త వాళ్ళు వచ్చినా ఉండరు, మీరు రానిరు కొత్త వాళ్ళని, ఎంతవరకు అంతవరకే. ఇవన్నీ కూడా మీరు చేంజెస్ తీసుకుంటూ ఉంటారు. పూర్తి అనుకూలత మీకు ఏర్పడుతూ ఉంటుంది.
సోషల్ లైఫ్లో కొంచెం ఊహించి ఎదురుదెబ్బలు తగులుతూ ఉంటాయి. ఎవరు మన వాళ్ళు ఎవరు మన వాళ్ళు కాదు అర్థం చేసుకునే టైం పడుతుంది మీకు. ఇక్కడ మీకు చెప్పాను కదా చేంజెస్ చాలా తీసుకుంటారని, ఈ ఫస్ట్ 6 నెలల టైం పడుతుంది మీకు. తర్వాత మీకు సమాజాన్ని అర్థం చేసుకుని, ఓ వీళ్ళు మనతో ఎలా ఉన్నారు, వీళ్ళు మనతో మైండ్ గేమ్ ప్లే చేస్తున్నారు, వీళ్ళు మనతో మన వాడుకుంటున్నారు, ఈ విషయాలు మీకు అర్థమవుతూ ఉంటాయి. అకస్మాత్తుగా ప్రెషర్స్ వస్తూ ఉంటాయి. ఊహించిన చిక్కులు ఎదుర్కొంటూ ఉంటారు సమాజాన్ని నుంచి. మీరు అన్న మాట మీరు అన్నారని, చెయ్యని మాట చేశారని సమాధానం చెప్పాల్సిన పరిస్థితి, కార్నర్ చేసే ప్రయత్నం చేస్తారు. మీరు ఊహించిన విధంగా కార్నర్ అవుతూ ఉంటారు. అందువల్ల ఎవరితో అనవసరం మాటలు మాట్లాడద్దు. ఫోన్లో వాటిల్లో జాగ్రత్తగా మాట్లాడండి. అప్పు ఇచ్చిన ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఏమైనా తలదూసిన, పెళ్లి సంబంధాల్లో మీరు మధ్యవర్తిగా ఉన్న వీటిల్లో జాగ్రత్తగా లేకపోతే ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఏ పని చేసినా ఏ మాట మాట్లాడినా 1కి 2 సార్లు చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి తప్ప తొందరపాటు మాటలు తొందరపాటు స్టేట్మెంట్లు ఇచ్చారా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ప్రొఫెషనల్గా మీకు మార్చి ఏప్రిల్ తర్వాత బాగుంటుంది. మార్చి ఏప్రిల్ దాకా కొంత స్తబ్దత ఉంటుంది. మీకు మీరు ముందే మీరు ఊహించుకుంటారు, ఈ సంవత్సరం నాకు ఎలా ఉండబోతోంది, ఈ సంవత్సరం ఎలా ఉంటుంది. ఓ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఓ ప్రాజెక్ట్ ఉంది, 8 నెలల్లో ఏడాదో 2 ఏళ్ళు లేదా అన్లిమిటెడ్ కంటిన్యూస్ ప్రాజెక్టు ఉంటుంది. అందులో కొంతకాలం మీరు సేఫ్ అనుకుంటారు. కానీ మేనేజర్ మారితే మిమ్మల్ని ఉంచొచ్చు, తీసేయచ్చు ఆ ప్రాజెక్ట్లోంచి. అందువల్ల మీకు వచ్చే సమస్య ఏంటి, ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ మీ దగ్గర ఉంటుంది. ఫైనాన్షియల్గా దృఢపడే ప్రయత్నం, ఫైనాన్షియల్గా బలపడే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు, బాగుంటుంది. ప్రొఫెషనల్ లైఫ్ మీకు ఉగాది తర్వాత బాగుంటుంది. మార్చి ఏప్రిల్ తర్వాత ప్రొఫెషనల్ లైఫ్ మంచి బలం వస్తుంది. అప్పటిదాకా 3-4 నెలలు మాత్రం స్తబ్దంగా కామ్గా ఉండాలి. ఎక్కువ మీరు అగ్రెసివ్గా పోవద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 3 of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 3 of swords. పెళ్లి కాని పిల్లలకి, చిన్న పిల్లలకి ఏమైనా సూచన ఉందా? లవర్స్. మగవారికి చాలా బాగుంటుంది. ఇందులో గివ్ అండ్ టేక్ పాలసీ పాటిస్తారు. అవసరమైతే సరెండర్ అవుతారు, సరెండర్ అయ్యేలా చేస్తారు ఎదుటి వాడిని. రెండు రకాలు కూడా మీకు ఉంటుంది. ఆర్థికంగా ముఖ్యంగా మీరు బలపడే ప్రయత్నం చేస్తారు. ఫైనాన్షియల్ డెవలప్మెంట్ కోసం ఏం చేయాలో అవన్నీ కూడా మీరు చేస్తారు. అవసరమైతే సరెండర్ అవుతారు, కాంప్రమైజ్ అవుతారు, తల ముంచుకు వెళ్తూ ఉంటారు, బాగుంటుంది. సహాయం తీసుకుంటారు. తెలియని విషయాన్ని మొహమాట లేకుండా తెలియదు ఇది నాకు చెప్పు అని అడగడానికి మీరు సిద్ధంగా ఉంటారు. అలాగే మీ ఉన్న విద్యా విజ్ఞానాన్ని పంచిపెట్టడానికి మీరు సిద్ధంగా ఉంటారు. అందువల్ల మీకు మంచి డెవలప్మెంట్స్ వస్తాయి. మార్చి తర్వాత మీకు మంచి డెవలప్మెంట్స్, ఊహించిన డెవలప్మెంట్స్ అన్నీ వస్తాయి. చాలా బాగుంటుంది. ఆడవారికి కొంత సమీప బంధు వియోగాలు అంటూ కలిగే అవకాశం ఉంటుంది. మనసుకు వేదన గురించి కలిగించే సంఘటనలు, కొంత అనారోగ్యాలు కలిగే అవకాశం కూడా ఉంటుంది. ఇది కూడా మీకు మొదటి 3-4 నెలల్లోనే కనబడుతోంది. కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. అనవసరం మాటలు మాట్లాడద్దు. అనవసరం మాటలు మాట్లాడడం మూలంగా మాట పడే అవకాశం ఉంటుంది.
జాగ్రత్తగా చూసుకోండి. తొందరపడద్దు దీనికి కూడా. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పెళ్లి కాని పిల్లల విషయం తీసుకున్నట్లయితే పెళ్లి సంబంధం వస్తే వెంటనే పెళ్లి చేసేసుకోవడం కాకుండా మీరు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తరువుగా ఎంక్వైరీ చేసుకోండి. లాస్ట్ మినిట్లో ఏదైనా తెలియని విషయం, మనకి ఇష్టం లేని విషయం తెలిస్తే ఆ సంబంధం ముందుకెళ్ళదు పెద్దవాళ్ళదో మనకు తెలియని పరిస్థితి ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండి తొందరపడద్దు. సంబంధం సెటిల్మెంట్ అందరికీ చెప్పేయకుండా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తరువుగా ఎంక్వైరీ చేసుకుని ఒక 2-3 నెలలు టైం పెట్టుకొని ఎంగేజ్మెంట్ చేసుకునే ముందర మాత్రమే చెప్పండి తప్ప వెంట వెంటనే చెప్పేయద్దు. ఇంట్లో ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకోవడం అనేటువంటిది ఈ సమయంలో మీకు అనుకూలం కాదు. మీ ఎలాంటి ఇష్టం లవ్ మ్యారేజ్ లాంటి ఎవరైనా ప్రపోజల్స్ ఎవరికైనా ఉంటే ఇంట్లో వాడిని ఒప్పించి చెప్పి చేసుకోండి తప్ప స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యంగా మగపిల్లలు ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా ఉండండి, ఎలాంటి ట్రాపులను మాయలను పడద్దు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తర 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of cups. ఈ చెప్పిన పాయింట్లు ఏవైతే ఉన్నాయో అవి ఉత్తర వాళ్ళకు ఉంటాయి. మీకు ఓ గొంగళి పురుగు సీతాకోకచిలుకగా మారినట్టుగా లైఫ్లో అనేక రకాల చేంజెస్ మీకు వస్తాయి. ఆలోచన విధానంలో మార్పుల, మీరు సొసైటీతో హ్యాండిల్ చేసే విధానంలో మార్పుల, మెచ్యూరిటీ వస్తుంది మీకు అంతా కూడా. ఈ సామాజికమైన ఊహించని చిక్కులు ఉంటాయని చెప్పాను. అలాగే ఆడవాళ్ళకి అనారోగ్యాలు ఉండే అవకాశం ఉంటుందని చెప్పాను. ఇవి ఈ ఉత్తరా నక్షత్రం వల్ల కనబడుతున్నాయి. ఊహించని అనారోగ్యాలు, ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అయితే ప్రతి సమస్య నుంచి మీరు బయటపడతారు. లైఫ్లో మెచ్యూరిటీ ఉంటుంది. సరైన నిర్ణయాలు తీసుకుని, సమయం తగిన నిర్ణయాలు తీసుకుని లైఫ్లో ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. హస్త నక్షత్రం వల్ల బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరిని పట్టించుకోరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. కంపెనీలలో statement men may come men may go, company runs forever. లైఫ్లో ఎవరు వచ్చినా ఎవరు పోయినా కానీ మీ లైఫ్లో మీ లైఫ్ నడుస్తూ ఉంటుంది. ఒంటరితనాన్ని కోరుకుంటారు. లైఫ్లో స్థిరపడే ప్రయత్నం చేస్తారు. ప్రొఫెషనల్గా కానీ పర్సనల్ లైఫ్లో కానీ ఎంజాయ్మెంట్, హ్యాపీకి ప్రయారిటీ ఇచ్చి మీకేం కావాలో అవన్నీ మీరు సంపాదించే ప్రయత్నం చేస్తారు. చాలా బాగుంటుంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి ఊహించిన సక్సెస్ వస్తుంది. మీరు ఒకటి అనుకుంటే ఇంకో రకంగా సక్సెస్ వస్తుంది. ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. పూర్తి అనుకూల వాతావరణం personal life, professional life, social life అన్నింటిలోనూ కూడా ఈ హస్తాచిత్త వాళ్ళకి చాలా బాగుంటుంది, కనబడుతోంది. మంచి ఫలితాలు కనబడుతున్నాయి. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? డెవిల్ కార్డు తీసుకోవాలి. 7 of pentacles. ఈ సంవత్సరం అంతా కూడా కార్తవీర్యార్జున జపం చేసుకోండి. కార్తవీర్యార్జున జపం, మహాలక్ష్మి ఆరాధన చేసుకోండి. హస్త వాళ్ళు ఏం చేయాలి? 6 of pentacles. మీరు కూడా కార్తవీర్యార్జున జపమే చేసుకోండి. కార్తవీర్యార్జున దీప పూజా విధానం ఉంటుంది, చేసుకోండి. చిత్త వాళ్ళు ఏం చేయాలి?
Five of Cups. ఒకసారి శనిగ్రహాన్ని జపం చేయించుకోండి, శనికి ఆరాధన చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు. ఫస్ట్ 4-5 నెలలు కొంత ఇబ్బందులు ఉంటాయి, తర్వాత అన్ని రకాలు సర్దుకుంటాయి. హస్తచిత్రం వాళ్ళు చాలా బాగుంటుంది, ఉత్తర వాళ్ళు సామాన్యంగా ఉంటుంది. శుభం భూయాత్.